Welcome to VVB 9 news channel. తిరుమలలో జరుగుతున్న నెయ్యి కల్తీపై ఆలయంముందు ప్రమాణం చేసిన మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, నేను తప్పు చేసి ఉంటే, తిరుమల లడ్డూలో ఏమైనా కలిపి ఉంటే నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోతాం భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. పుష్కరిణిలో పవిత్ర స్నానం చేసి అఖిలాండం వద్ద కర్పూర నీరాజనం అందించిన భూమన కరుణాకర్ రెడ్డి.
నమో వెంకటేశాయ.
నా ఫోన్ దీనా, ఫోన్ దీనా.
వేదమూర్తికి వేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి 91 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి. గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం.
నువ్వు మైక్ కొద్దిగా వెనకబెట్టు.
అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో
ఏ నైనా ముందు నువ్వు మైక్ వేసుకోరా.
దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
నువ్వు ముందర వచ్చాడు ఉంటే సరిపోయింది. నువ్వు ఫోన్ దీనా, లైవ్ ఉందినా. నువ్వు పెట్టుకోవాలంటే మేము పెట్టుకోవాల్సిన పని లేదా?
నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేతిలో నేను ఏ రకమైనటువంటి తప్పు రాజకీయ మాట కూడా మాట్లాడలేను.
తీనాను ఉన్నాను. ఏ ముందుకు పోరా రే.
నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. తప్పు చేశావు నువ్వు.